హాయ్ అండి, welcome back to my channel Divya tho అంత easy కాదు. ఈరోజు నేను ఈ వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఇది ఈవినింగ్ టైంలో స్నాక్ లాగే కాకుండా మనము రోజు దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ 1.5 కప్ వరకు senagalu తీసుకుని ఒక 4 అవర్స్ వరకు నానబెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా నానబెట్టుకున్న senagalu ఒక 4 అవర్స్ తర్వాత చూస్తే ఈ విధంగా ఉబ్బినట్లుగా ఉంటాయండి. వీటిని నీట్గా వాష్ చేసేసుకుని వేరొక పాత్రలో వేసుకుని దానిలో 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడకడం స్టార్ట్ అవుతుందండి. చూస్తున్నారు కదా, మనకి ఇంకా senagalu అంటే ఇంకా ఏం ఉడకలేదన్నమాట. ఇంకొక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టుకుని ఉడికించుకుందాము. మరొక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే senagalu ఈ విధంగా ఉంటాయన్నమాట. ఒకసారి చెక్ చేద్దాము senagalu ఉడికాయా లేదా అని చెప్పేసి. చూస్తున్నారు కదా, నాకైతే ఇక్కడ 15 మినిట్స్కి senagalu అనేవి ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పక్కన పెట్టుకుందాము. వీటిలో ఉన్న వాటర్ అంతా తీసేసుకోవాలన్నమాట. తీసేసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. మరొక పక్క స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకుని దానిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక 5-6 ఎండుమిర్చి చీలికలు, అలానే కొంచెం 2 కరివేపాకు రెబ్బలను యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న శనగల్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. దీంట్లోకి పెద్దగా ఆయిల్ ఏం అవసరం లేదండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా శనగలకి పోపు పెట్టడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయండి. అలానే దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టేసుకోవచ్చు. దీనిలో రుచికి సరిపడా సాల్ట్, అలానే కొంచెం గరం మసాలా పొడిని, మీ దగ్గర ఉంటే ధనియాల పొడి, అలానే జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ యాడ్ చేసుకుని ఈ మసాలాలన్నీ శనగలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో మనం ఈవినింగ్ స్నాక్లా కనుక తింటున్నట్టయితే కొంచెం దీనిలో నిమ్మరసం, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నా దగ్గర ఇక్కడ క్యారెట్ లేదండి, అందుకే వేయట్లేదు. క్యారెట్ కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంట్లోనే ఇలా చేసి పెట్టారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బయట ఫుడ్ తినడం మానేస్తారు. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.